Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనము శ్రీ మాతృశ్రీ కుసుమకుమారీదేవి జరిపిన మరొక అద్భుత లీలను తెలుసుకుందాము. నిజంగా ఒక్కొక్క లీలని మనము తెలుసుకుంటూ ఉంటే మన అమ్మ పట్ల మనకు అనురాగం అనేది పెరుగుతూ ఉంటుందండి, తప్పక పెరుగుతూ ఉంటుంది. ఎందుకు అంటే అమ్మ సర్వ జగజ్జనని కాబట్టి మనందరినీ కూడా ఆమె ఒడిలోనే ఉంచుకొని మనకి ఎంత ప్రేమని, ఎంత దయని, కరుణని చూపిస్తున్నారో ఇలాంటి లీలల ద్వారా మనము తెలుసుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. మన నిత్య జీవితంలో మనందరికీ కూడా ఎంతో కొంత హరనాథ భక్తులమైన ప్రతి ఒక్కరికి ఇది అనుభవమే అండి. ఎన్నో కొన్ని కాదండి, ప్రతి నిత్యం ప్రతి క్షణము మనము వారి ధ్యాసలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు మనకు ఏదో ఒక లీల అనేది, ఒక అనుభూతి అనేది మనకందరికీ కూడా వస్తూనే ఉంటుంది. కాబట్టి అమ్మ లీలామయి, దయామయి, ప్రేమమయి. మరి ఈరోజు మనము ఆ లీల ఏంటో తెలుసుకుందాము. ఈ సంఘటన నాగపూర్లో జరిగిందంటండి. ఒక ప్రభుభక్తురాలు సాయం సమయమున తన చంటి బిడ్డను ఎత్తుకొని తన బంధువుల గృహమునకు ఆతిథ్యమునకు వెళ్ళి తిరిగి వచ్చు సమయమున ఆకాశమున కారు మబ్బులు దిట్టంగా కమ్మి వర్షము కురియను, ఇంకా వర్షం కురిసేందుకు ఆరంభిస్తూ ఉండిందంట. అప్పుడు ఆమె, బాబా బాబా, నా ఈ చంటి బిడ్డ తడిసిపోవునట్లున్నది, ఏమి చేయుదును, నీవు రక్షింపవా అని పరిపరి విధముల ప్రభువును మనసులో ప్రార్థన చేయసాగిందంట. ఇక ఎక్కడ నుండియో ఒక ముదుసలి అరుదించి, అమ్మా ఇదిగో గొడుగు, దీనిని తీసుకుని సురక్షితంగా ఇల్లు చేరుము అనుచుండా ఆమె, నాయనా నీవెవరువు, నీవు నాకు ఈ గొడుగుని ఇచ్చిన నీకెట్లు మరలా దీనిని చేర్చగలను అని ప్రశ్నించాను. దానికి ఆయన, అమ్మా నాకేమీయూ పర్వాలేదు, నేను ఎవరినైనా నేమి ప్రస్తుతమునకు గొడుగును అవసరము, నీవు తీసుకుని వెళ్ళు, తర్వాత విషయము తర్వాత మనం చూసుకుంటాము అని అనెను అతను. ఆమె ఆ వర్షములో ఇక ఇంకా చర్చలు ఎందుకని చంటి బిడ్డని తడిసిపోతున్నాడు కదా అనే ఒక భీతి చేత గొడుగును స్వీకరించి తన యొక్క సొంత ఇంటికి చేరినది. వారము దినములు గడిచిపోయింది.
10 దినములైంది, 50 దినములైపోయింది. కానీ ఎవ్వరునూ వచ్చి ఆ అమ్మను గొడుగు అడగలేదు. అప్పుడు అది దయామయుడు బాబా లీల అయ్యుంటుంది అని గ్రహించి స్వర్గ సుఖములలో ఉన్నంత ఆనందాన్ని ఆమె అనుభవించింది. తానా గొడుగును ఏమి చేయవలనో తోచక మాతృశ్రీకి ఆ విషయమును తెలిపి ఆ గొడుగును ఏమి చేయమనెదరు అని జాబు రాసింది. దానికి మాతృశ్రీ, ఈ గొడుగును మీ పూజామందిరమున ఉంచు, గొడుగు ఎవరిదో వారే వచ్చి దానిని కొనిపోవుదురు అని జవాబు రాసిరి. ఆ ప్రకారమే ఆ ఛత్రమును పూజామందిరమున భద్రపరిచి శ్రద్ధగా చూసుకొనుచుండెను. ఒక దినమున ఆ తల్లి చెరువునకు స్నానార్థం వెళ్ళి ఉండింది. ఆ తరుణములో వారికి చిరపరిచితుడు ఆ నాగపూర్లోనే ఉండు ఒక భక్తుడు వచ్చి అచ్చట ఉన్న బాలికను, అమ్మాయి, నా గొడుగును మీ అమ్మ పూజామందిరంలో ఉంచినది, దానిని ఇమ్ము అని అడిగి తీసుకుని వెళ్ళెను. ఆ బాలిక తల్లి తిరిగి వచ్చిన వెంటనే ఈ విషయమును తల్లికి ఎరుకపరిచెను. అంత ఆ తల్లి అత్యంత ఆనంద ఆశ్చర్యములతో ఆ భక్తుని గృహమునకు ఏగి, మా ఇంటికి వచ్చి గొడుగును తెచ్చినావా అని ప్రశ్నించెను. అతడు ఆశ్చర్యచకితుడై, అమ్మా లేదు, వారము దినముల నుండి నా ఆరోగ్యం బాగుగా లేదు, నేను ఎచ్చట కరుగుటయే లేదు, ఎచ్చటికి వెళ్ళుట్లేదు, మీ గొడుగు విషయం నాకేమి తెలుస్తుంది, నాకు అసలు ఏమీ తెలియదు అని జవాబిచ్చాను. అంత ఆ ప్రభువే ఆ రూపమున ఏతించి తానొసంగిన ఛత్రమును మరలా తానే కొనిపోయి ఉండవచ్చునని ఆత్మలో భావించి తీర్మానించుకొనినది. ఈ విషయమును కూడా మాతృశ్రీకి జాబు వ్రాయగా, శ్రీదేవి అది అట్లే జరిగినది అని అమ్మ జవాబు నొసంగిరి. మాతృశ్రీ బ్రహ్మాండ భాండమునంతయు ఆవరించియున్న సర్వేశ్వరి, సర్వాంతర్యామి, తానే ప్రభురూపమున భక్తరక్షణ చేయు లీలా మానుష రూపిణి. కనుక ఇటువంటి లీలలు ఎన్నెన్నో మన మాతృశ్రీ అమ్మ జరిపి భక్తుల విషయములో భక్తులందరికీ కూడా ప్రభుని నామం పట్ల అచంచలమైన విశ్వాసాన్ని చూరగొనిరి. కనుక మనమందరము కూడా అటువంటి అచంచలమైన భక్తి విశ్వాసములతో కుసుమహర నామమును నిరంతరము స్మరించెదముగాక. జాయ్ కుసుమహర.